ప్రపంచమంతా మెరుపు వేగంతో ముందుకు వెళ్తుంది. మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి, అట్లాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చాయి. అయినా కానీ మీలో చాలామంది మీ ఆర్థోపెడిక్ సమస్యలకు, అంటే ఈ బోన్ అండ్ జాయింట్కి సంబంధించిన సమస్యలకు ఇంకా ఆ పాత మూస పద్ధతిలో అవే పెయిన్ కిల్లర్స్ వాడటం, లేకపోతే కాల్షియం టాబ్లెట్స్ వాడటం, రెస్ట్ తీసుకోవడం లాంటివి చేసి ఆ సమస్యకు పరిష్కారం దొరకక ఆ నొప్పితో జీవితకాలం గడిపేస్తున్నారు. మీ ఆర్థోపెడిక్ సమస్యలకు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయని మీకు తెలుసా? ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ అత్యాధునిక చికిత్సా విధానాల గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కానీ, ఎలాంటి సమస్యలకు ఈ ట్రీట్మెంట్స్ మనం చేయగలం, ఇవి ఎలా పనిచేస్తాయి, వీటి ధరలు ఎలా ఉంటాయని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక April 20 తారీఖు ఉదయం 11 గంటలకి యూట్యూబ్ లైవ్లో నేరుగా నాతో మాట్లాడండి. మీరు గనక నాతో మాట్లాడాలనుకుంటే కనుక కింద ఉన్న లింక్ని ప్రెస్ చేసి ఫ్రీగా రిజిస్టర్ అవ్వండి. April 20 తారీఖు ఉదయం 11 గంటలకి మనం కలుద్దాం. Thank you.